హాయ్ అండి, chicken curry recipe చూసేద్దాం ఇవాళ. బ్యాచిలర్స్ అయినా వర్కింగ్ ఉమెన్స్ అయినా త్వరగా చేసుకునే కర్రీని చూపించబోతున్నాను. అందుకోసంగా ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కొంచెం ఆయిల్ తీసేసుకొని అందులో ఫ్రై చేసేయండి. అలాగే 2 టమోటా ముక్కలు కూడా వేయండి. కొంతమంది టమోటాలు ఎక్కువగా వేసుకుంటారు. అండ్ టమోటా ఎక్కువగా వేస్తే పులుపు అనేది వస్తుందండి చికెన్ కర్రీ. కొంతమంది అసలు వేసుకోరు, ఎవరి ఇష్టంని బట్టి అలాగే ఉంటుందండి. అలాగే 4 జీడిపప్పు పలుకులు కూడా వేయండి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఫైన్గా గ్రైండ్ చేయండి. అదే మూకుడులో మనము చికెన్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకోకుండా ఫస్ట్ చికెన్ వేసేయండి. చికెన్ అనేది కొంచెం వాటర్ అబ్జర్వ్ అయిపోయేదాకా గ్యాస్ పైన ఉంచేసేయండి. 30% ఉడికే వరకు ఉంచేసేయండి చికెన్ని. ఇక్కడ మీకు విషయం చెప్పాలనుకుంటున్నానండి. పాజిటివ్గా కామెంట్ పెట్టకపోయినా పర్లేదండి, నెగిటివ్గా కామెంట్ పెట్టకండి ప్లీజ్. ఏదైనా అనాలనుకున్నప్పుడు ఒకరి వైపు వేలు చూపించినప్పుడు 4 వేలు మన వైపు ఉంటాయని మర్చిపోవద్దండి. అతను కామెంట్ పెట్టానులేండి, దాని గురించి చెప్తున్నాను నేను. ఎవరో కాదు, తెలిసిన వాళ్ళే చేస్తారు అలాగా, బయటి వాళ్ళైతే అనుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ట్రై చేద్దామని చెప్పేసి ఇలాగ చేస్తున్నానండి. మీరు తప్పుగా కామెంట్ చేయొద్దండి ప్లీజ్. కర్రీలోకి వెళ్ళిపోతే కొంచెం ఆయిల్ వేసేసి పసుపు వేసేసి ఫ్రై చేయండి. తర్వాత అందులో సాల్ట్ కూడా వేయండి. అది కొంచెం మగ్గిపోయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చే టైంలో మనము కారం వేయండి. మనకు సరిపడినంత కారం వేసేసి బాగా మిక్సింగ్ చేయండి. ముక్కలకు అనేది బాగా కారం పట్టాలండి. మా మ్యారేజ్ సిరీస్ గురించి అడుగుతున్నారు కదా, మ్యారేజ్ సిరీస్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మీది లవ్ మ్యారేజా అని అడుగుతున్నారు, కాదండి, మాది అరేంజ్డ్ మ్యారేజే. మేము పెళ్ళికి ముందు అసలు ఒకరికొకరు ఎవరిని తెలియని కూడా తెలియదండి. పెద్దలు కుదిర్చిన సంబంధమేనండి. అండ్ మ్యారేజ్ గురించి, మ్యారేజ్ వీడియో గురించి తర్వాత చెప్తాను. అలాగే మన చికెన్ కర్రీలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, జీడిపప్పు పలుకులు అనేవి, అవి గ్రైండ్ చేసుకున్న దాన్ని చికెన్ కర్రీలో వేసేయండి. అండ్ బాగా మిక్సింగ్ చేయండి. ఇది బాగా ముక్కలకు పట్టేసిందంటే అంత టేస్టీగా వస్తుందండి కర్రీ కూడా. చికెన్ అనేది చాలా విధాలుగా వండుతారండి. ఆ వండే విధానంలో కూడా తెలుస్తుంది. మా అమ్మ చేస్తుందండి, ఎలాగ చేసినా టేస్టీగా ఉంటుంది. అదే అంటారు కదా కొంతమంది చేతి వాటం బట్టి కూడా కర్రీ టేస్ట్ వస్తుందని. అలాగే మా అమ్మ ఏది చేసినా అది టేస్ట్ సూపర్గా ఉంటుందండి. తర్వాత ఇందులోకి మనం కొబ్బరి, అల్లం, వెల్లుల్లిగా ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని పైన వేసేసి బాగా కలిపేయండి. తర్వాత నేను కొంచెం వాటర్ వేసానండి. ఆ వాటర్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. లేదు మాకు వాటర్ అవసరం లేదంటే అలాగే ఫ్రై లాగా చేసేసుకొని తినేసేయచ్చండి. మేము రైస్లో కాబట్టి అలా వాటర్ వేసేసుకున్నాము. కొంతమంది ఏమంటారంటే వాటర్ వేసేస్తే చికెన్కి ఉండే టేస్ట్ పోతుందని చెప్పేసి వాటర్ అందరూ వేయర్లేండి. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా అంటే ధనియాల పౌడర్ వేస్తానండి నేను.
కొంతమంది జీరా అన్ని పౌడర్స్ వేసుకుంటారు, నాకు కొంచెం ఇష్టం ఉండదండి, అందుకే ధనియాల పౌడర్ మాత్రమే వేస్తాను. అండ్ ఒక 5 మినిట్స్ ఉంచేసి దానిపైన కొంచెం కొత్తిమీర చల్లేసేయండి. చాలా టేస్టీ టేస్టీగా ఉండే మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టండి. Thanks అండి వీడియో చూసినందుకు. Say bye bye.